వాళ్ళ కాదు రమ్మంటారా?
ఒక పది మంది అన్న ఇవ్వాలి, ఇవ్వకపోతే బేర్ అవుతుంది.
ఉం? ఉం?
పది మంది అన్న ఇవ్వాలి, లేకపోతే.
ఏ, ఇరవై మంది లేకపోతే.
ఈరోజు మన కోరుట్ల సర్కిల్ పరిధిలోని మన కోరుట్ల, మేడిపల్లి, కథలాపూర్ మూడు మండలాలకు సంబంధించి October twenty first October twenty first అనేది మన తెలంగాణ, మన India wise police commemoration day అంటాం. ఫస్ట్ పోలీస్ అమరవీరుల దినోత్సవం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు మనం ఎందుకు దీన్ని నిర్వహించుకుంటామంటే, మనకు నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో మనకి నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో ఇండియా వర్సెస్ చైనా వారు జరుగుతూ ఉంటది. ఆ వారు జరిగే టైంలో మన ఇండియన్ సోల్జర్స్ ఇండియన్ సోల్జర్స్ ఉంటారు. అప్పుడే మన చైనా సోల్జర్స్ మన ఇండియాలోకి ఎంట్రీ అయ్యే టైంలో అక్కడ వాళ్ళ చైనా సోల్జర్స్ ఎక్కువ మంది ఉంటారు, ఇండియన్ సోల్జర్స్ పైన అటాక్ చేస్తారు. మన ఫోర్స్ వెళ్ళేలోపు, మనకు అడిషనల్ ఎక్స్ట్రా ఫోర్స్ అక్కడికి వెళ్ళేలోపు ఆ వార్ జరిగే ప్రదేశానికి వాళ్ళందరూ కూడా వచ్చేసి మన ఇండియాలో, మన భారతదేశంలో ఎంట్రీ అయ్యే టైంలో మన ఎక్స్ట్రా ఫోర్స్ వచ్చేసి వాళ్ళను, చైనా వాళ్ళను మన దేశంలో అడుగు పెట్టకుండా చేస్తారు. ఆ టైంలో జరిగిన ఆ యుద్ధంలో మన ఇండియన్ సోల్జర్స్ వీరోచితంగా పోరాడి వాళ్ళు ఎవరు కూడా చైనా వాళ్ళు మన ఇండియా బార్డర్లో రాకుండా వాళ్ళను ఆపడం జరిగింది. అప్పుడు ఎవరైతే అమరవీరులు అయ్యారో, అక్కడ చనిపోయిన సోల్జర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను స్మరించుకుంటూ ఆ రోజు October twenty first nineteen fifty nine అప్పటి నుండి ఎవ్రీ ఇయర్ అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ని మన India wise all wings, all డిపార్ట్మెంట్లో ఉన్న పోలీస్ కానీ, మన సిఆర్పిఎఫ్, మన ఆర్మీ, బిఎస్ఎఫ్ అన్ని ఫోర్స్లలో ఉన్న పోలీస్ వాళ్ళు ఎవరు అమరవీరులు అయినా కూడా వాళ్ళని స్మరించుకుంటూ ఎవ్రీ ఇయర్ మనం ఈ అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మన తెలంగాణ రాష్ట్ర డీజీ గారు ఆదేశాల మేరకు, మన జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ సార్ ఆదేశాల మేరకు ఈరోజు మనం ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి అక్టోబర్ ట్వంటీ ఎయిత్ వరకు ఈ వన్ వీక్ కూడా ఏదో ఒక డైలీ యాక్టివిటీస్లో భాగంగా మనం ఈ పోలీస్ అమరవీరులను స్మరించుకుంటూ ఏదో ఒక యాక్టివిటీ గురించి సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇక్కడ ఈ కార్యక్రమానికి ఈ ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మెట్పల్లి డిఎస్పీ గారు ఏ రాములు సార్ గారికి, మరియు కోరుట్ల సిఐ గారికి, మరియు రెడ్ క్రాస్ సొసైటీ ఈ మంచాల కృష్ణ గారి గారికి, సిరిసిల్ల శ్రీనివాస్ గారికి, మరియు మీడియా మిత్రులకు, మరియు ఈ కార్యక్రమానికి, ఈ రక్తదాన శిబిరానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
స్వాగతం తెలియజేస్తూ మరి రెడ్ క్రాస్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ సిరిసిల్ల శ్రీనివాస్ గారు, మరి మంచాల జగన్ గారు, గణేష్ గారు, ముఖ్యంగా బ్లడ్ డొనేషన్ యాక్టివిటీస్కు కోరుట్ల పట్టణంలో ఎప్పుడు ఏ అవసరం ఉన్నా జగన్ గారు, గణేష్ గారు, అలా యూత్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు లయన్స్ క్లబ్ నుండి కూడా they always support Indian Red Cross Society in donating bloods. On behalf of Red Cross Society, I thank all of you and I welcome you. ఇప్పుడే ఎస్ఐ గారు స్వాగత వచనాల్లో చెప్పడం జరిగింది. పోలీస్ అమరవీరుల యొక్క సంస్మరణ దినోత్సవాల్లో భాగంగా ప్రతి సంవత్సరం ఒక one week sessions, one week police అమరవీరుల వారోత్సవాలు నిర్వహించడం. మరి అందులో భాగంగా జగిత్యాల జిల్లా ఏర్పడ్డాక జగిత్యాల పట్టణంలో పెద్ద ఎత్తున జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ వారు కండక్ట్ చేస్తున్నారు. లాస్ట్ టైం ఇంత మటుకు జగిత్యాల నిర్వహించినట్టు ఎన్నో ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. పిఆర్టీ అసోసియేషన్ అనుకోండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనుకోండి, రెవెన్యూ ఆఫీసర్స్, ఎన్జిఓస్, కళాశాలలు, ఎన్నో స్వచ్ఛంద సంస్థలు ఉన్నప్పటికీ last three years back highest blood donor is from Jagtial town police. Prakash D S P గారు ఉన్నప్పుడు మోర్ దాన్ హండ్రెడ్ డోనార్స్ వారు వచ్చి కలెక్ట్ చేసిండ్రు. Specially thank him on this occasion. మరి ముఖ్యంగా ఎస్ఐ గారు చెప్పినట్టు మరి శాంతి భద్రతల పరిరక్షణలో, విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన అమరవీరులకు నివాళులర్పించడం మన కనీస కర్తవ్యం. మరి ఇప్పుడే ఈ మధ్యనే రీసెంట్గా తీసుకుంటే నిజామాబాద్లో డ్యూటీలో ఉన్నటువంటి ప్రమోద్ కుమార్ he lost his life. మరి అనవసరంగా వారు నిజామాబాద్ సర్కిల్లో ఉన్నటువంటి వన్ వీక్ బ్యాకే మనందరూ తెలుసు ఆ, చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. మనకు ఎంతో విలువైన ప్రాణాలు వారు ఇది డ్యూటీలో వెళ్ళడం అనేది అది కుటుంబానికి ఎంతో శోకతప్తమైన విషయం. మరి ఆ సందర్భంగా ఈ పోలీస్ అమరవీరుల స్మరణ సంస్మరణ సందర్భంగా మన నివాళులు అర్పిస్తూ మరి ఈ కార్యక్రమాలు చేయడం మరి పోలీస్ శాఖకు పెద్ద ఛాలెంజ్. అనేక సవాళ్ళతో ఇటువంటి వాళ్ళు జీవిస్తూ ఆ, వారి విధి నిర్వహిస్తున్నారు. మరి మనందరూ తెలుసు, ఆ కోవిడ్ టైంలో కూడా వారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వారు చేసిన సేవల గుర్తింపుగా గుర్తింపుగా కోవిడ్ వారియర్స్, కోవిడ్ యోధులుగా వారిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించడం అంటే మనందరికీ గర్వకారణం. మనం అనుకుంటాం పోలీస్ శాఖ అంటే ఏమని, వారందరికీ సో మెనీ ఛాలెంజ్. వాళ్ళకు స్టాఫ్ షార్టేజ్ ఉంటుంది, ఓవర్ డ్యూటీస్ ఉంటాయి, ఎన్నో షార్ట్ మీటింగ్స్ ఉంటాయి. ఈ మధ్యన చూసిన వినాయక నిమజ్జనం అనుకోండి, మేము ఇమర్షన్, ఆ సందర్భంగా వాళ్ళు ఎంత ఛాలెంజ్, ఎంత ప్లానింగ్ చేసుకొని పీస్ఫుల్గా అటువంటి సెషన్స్ కండక్ట్ చేయడం, ఎంతో సవాళ్ళతో కూడుకున్నటువంటి పోలీస్ శాఖకు మనందరూ సమాజంలో గుర్తిస్తూ, వారు గౌరవిస్తూ, వారందరికీ మనం ఈ సందర్భంగా గర్వకారణంగా ఉన్నటువంటి ఆ శాఖకు మరి ఒకసారి మీ అందరి పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ షార్ట్ నోటీస్లో ఘనంగా ఏర్పాటు చేసిన సురేష్ బాబు సిఐ గారికి, ఎస్ఐ చిరంజీవి గారు కూడా లాస్ట్ ఇయర్ కూడా బ్లడ్ డొనేషన్ మెట్పల్లిలో ఒక డెబ్బై ఎనిమిది మందితో వారు డొనేట్ చేసింది. మరి ఈ షార్ట్ నోటీస్లో ఘనంగా మరి వచ్చే బ్లడ్ డోనర్స్, ముఖ్యంగా మీరు అందరు గమనించాల్సింది ఏంటంటే బ్లడ్ త్రీ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకోవడం జరుగుతుంది ప్రతి నుండి. మంచి నిపుణులైనటువంటి మమతా సిస్టర్ బ్లడ్ బ్యాంక్ టీం ఉంది మా దగ్గర. లాస్ట్ ఫైవ్ ఇయర్స్కి వెళ్ళి అంత పర్ఫెక్ట్గా ఎవరెవరికి అవసరం, అర్హత ఉన్న వారిదే బ్లడ్ తీసుకోవడం జరుగుతుంది త్రీ ఫిఫ్టీ ఎంఎల్. మరి మీరు ఇచ్చి సేకరించినటువంటి రక్తాన్ని ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మీ బాడీ బాడీ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు మన శరీరంలో ఉత్పత్తి అవుతుంది. కాబట్టి దీని విధంగా ఎటువంటి అపోహలు పొందాల్సిన పని లేదు. మన బ్లడ్ బ్యాంక్ జగిత్యాల నుండి జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, రాయికల్ ప్రాంతంలో ఉండే ప్రభుత్వ ఆసుపత్రులందరికీ పేషెంట్స్ ఉచితంగా ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి బ్లడ్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ రాయికల్ కానివ్వండి, కోరుట్ల కూడా every every month more than hundred patient Korutla doctor నుండి డాక్టర్ గారి నుండి ఓపీ చెక్ తీసుకొని వస్తారు. ఉచితం ఫ్రీ బ్లడ్ అని సార్ డాక్టర్ గారు స్లిప్ ఇస్తారు. వెంటనే మా మమతా శ్రీనివాస్ గారు, మా blood bank team doctor Geethika incharge ఉంది, మంచి ఫుల్ సఫిస్టికేటెడ్ టీమ్. వారంతా ఉచితంగా ఇస్తారు. అంటే అప్రాక్సిమేట్ ఎవ్రీ మంత్ ఒక six hundred blood units collect చేస్తే మ్యాక్సిమం అందరికీ ప్రభుత్వ ఆసుపత్రిలో అడ్మిట్ అయిన పేషెంట్స్కి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే ఇది ఏంటంటే కోరుట్లాగా మన మంచిర్యాల, కరీంనగర్ బ్లడ్ బ్యాంక్స్ ఉన్నాయి మా రెడ్ క్రాస్ పరంగా, అక్కడ మేము పంపిణీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ బ్లడ్ అనేది వేస్ట్ కాకుండా ఈ బ్లడ్ తీసుకున్నటువంటి రక్తాన్ని కూడా దాన్ని మన బ్లడ్ బ్యాంక్లో దాన్ని స్ప్లిట్ చేస్తారు నాలుగు విధాలుగా. వైట్ బ్లడ్ సెల్స్ స్ప్లిట్ చేయడం, ఎవరెవరికి అర్హత, స్కిన్ అవసరం ఉన్న వాళ్ళు డర్మటాలజీ స్కిన్, మరి యాక్సిడెంట్స్, మన బ్లడ్ ఎప్పుడు అవసరం ఉంటుంది, యాక్సిడెంట్స్ అన్నప్పుడు మరి రక్తం కోల్పోవడం జరుగుతుంది. మరి మనకు తెలుసు last three four years back ఇక్కడ కొండగట్టు major blood accident major accident అయింది. అరవై ఐదు డెబ్బై మందికి షార్ట్ నోటీస్లో చుట్టుపక్కల ఉన్న వారు బ్లడ్ డొనేషన్ తీసుకొని వాళ్ళకి లైఫ్ లైఫ్ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు మీరందరూ ఎవరైతే ఉన్నారో మీరంతా heroes, heroes of the day. అందరికీ ఒకసారి తప్ప చప్పట్లు కొట్టి వారు అభినందించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, మరి ఎక్కువ సమయం తీసుకోకుండా నేను I thank D S P గారికి, సిఐ గారికి. Thank you.
Circle inspector Suresh Babu గారికి, అదేవిధంగా ఈ మూడు మండలాల నుంచి వచ్చిన యూత్కి, అదేవిధంగా మా పోలీస్ సిబ్బంది, బ్లడ్ డొనేషన్ చేస్తున్న మన పోలీస్ సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రత్యేకంగా మనము మనందరికీ తెలుసు, ఈ కమామరేషన్ డే నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో లడాఖ్లో జరిగిన మన పోలీస్ బార్డర్ పోలీస్ అక్కడ ఐటీబీఎఫ్ జవాన్లు పది మంది అక్కడ నేల కొరిగారు మన దేశం కొరకు. అప్పటి నుంచి మనం ప్రతి ట్వంటీ ఫస్ట్ అక్టోబర్కి మనము ఈ కమామరేషన్ డే మనం జరుపుకుంటాం. అదేవిధంగా మనకు స్వాతంత్రం వచ్చిన కానీ ఇప్పటి వరకు మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వివిధ యూనిఫామ్ డిపార్ట్మెంట్లలో చనిపోయిన వాళ్ళు దాదాపు ఒక థర్టీ ఫోర్ థౌజండ్ మెంబర్స్ చనిపోయారు. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళను ఉద్దేశించి వాళ్ళను స్మరించుకుంటూ ఈ ప్రోగ్రామ్స్ చేయడం చేయడం జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగానే మనం ట్వంటీ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు మనం కొన్ని ప్రోగ్రామ్స్ మనం కండక్ట్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మనకు బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్ ఇక్కడ మనము కోరుట్లలో జరపడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా మన భారతదేశంలో దాదాపు వన్ నైంటీ ఫోర్ మెంబర్స్ వరకు తమ ప్రాణాలను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అర్పించడం జరిగింది సొసైటీ కొరకు, దేశం కొరకు. అదేవిధంగా మన తెలంగాణలో కూడా నలుగురు వాళ్ళ ప్రాణాలను మన సొసైటీ కొరకు, మన సమాజం కొరకు అర్పించారు. సో ఈ ప్రోగ్రాము మీరు అందరూ వచ్చి ఈ బ్లడ్ డొనేషన్ చేస్తున్న యూత్ ఎవరైతే ఉన్నారో మీరు చాలా గొప్ప వాళ్ళు, గొప్ప హృదయం ఉన్న వాళ్ళు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే వేరే అన్ని సహాయాల కన్నా కూడా ఒక జీవితాన్ని అంటే మనం నిలబెట్టడానికి బ్లడ్ ఎంత ఇంపార్టెంటో మనకు హాస్పిటల్స్లలో మన పేషెంట్స్, మన చుట్టాలు ఎవరైనా ఉన్నప్పుడు మనకు అర్థమవుతుంది. యూత్గా బ్లడ్ డొనేషన్ చేసి చేస్తున్నారంటే చాలా సంతోషం. మేము కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా మేము ఎప్పటికీ ఈ బ్లడ్ డొనేషన్ చేసిన వాళ్ళ పేర్లను మేము ఎప్పటికీ దగ్గర ఉంచుకుంటాం. వాళ్ళ వాళ్ళని కూడా మేము గుర్తిస్తుంటాం. ఇంత అంటే ఒక సొసైటీ కొరకు ఒక మంచి కార్యక్రమాలు చేశారు. మనందరికీ తెలుసు ఇప్పుడు సొసైటీలో జరుగుతున్న చాలా విషయాలు అంటే మామూలుగా కొద్దిగా క్రమశిక్షణ లేకుండా, పేరెంట్స్ సరిగా వాళ్ళ మీద పర్యవేక్షణ లేకపోవడము, తర్వాత స్కూళ్ళల్లో కూడా వాళ్ళ మీద కొంత లేకపోవడము, తర్వాత సొసైటీలో జరుగుతున్న కొన్ని రుగ్మతల వల్ల చాలా బ్యాడ్ హ్యాబిట్స్కి లోనవుతూ ఉంటారు యూత్. కానీ అటువంటి ఈ సమాజంలో కూడా బ్లడ్ డొనేషన్కి ఇంతమంది వచ్చి చేస్తున్నారంటే మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా అభినందించవచ్చు. సో మీరు ఇదే కార్యక్రమాలు, ఇటువంటి కార్యక్రమాలు ఎప్పటికీ పోలీస్ డిపార్ట్మెంట్కు తోడుగా ఉండి అదేవిధంగా సమాజానికి ఎప్పటికీ మీరు తోడ్పడతారని, ముందు ముందు కూడా ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు మన సమాజం కొరకు చేసే కార్యక్రమాలు అన్నింటిలో మీరు పార్టిసిపేట్ అవుతారని ఆశిస్తూ ముందు ముందు కూడా ఆ రకంగానే మీరు చేయాలని కోరుకుంటూ మన కూడా ఇటువంటి మన బ్లడ్ డొనేషన్ చేసిన వాళ్ళను బాగా హైలైట్ చేసి వాళ్ళకు ప్రోత్సాహం కల్పించాలని, పేపర్లో తర్వాత ప్రాపగాండా విషయంలో వాళ్ళకు ప్రోత్సాహం కల్పించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
కృష్ణ.
మీరేం చేస్తారు? సేల్స్ మ్యాన్. ఇంతకుముందు ఇచ్చావా?
ఒక్క నిమిషం.
అందరూ ఒకేసారి అటు అటు చూడండి, అందరూ ఒకేసారి చూడండి. అక్కడ లాస్ట్ వన్, మీరు మధ్యనే ఉన్నారు, అవుపడదు. ఫోటో తీయాలండి.
సార్.
నేను రాజ్భవన్ పోతా లాంగ్లో అన్ని నలుగురు. గణేష్ భాయ్.
అన్న చూడు.
ప్రెసెంట్.
ఓకే. అంటే ఎట్లా?
ఆగమ్మా, నువ్వు కాసేపు ఆగు. ఎందుకు లేస్తున్నావు? కాసేపు ఆగమ్మా.
ఉండండి, లేవండి, కాదు పోతారు.
ఆగు.
రెడీ రెడీ ఉన్నాడు.
ఒక్క ఒక్క నిమిషం. మళ్ళీ మేడం అడుగుతున్నా ఫోన్.
ఈడ కూడా గట్ల చేస్తారా మీద పడ్డట్టు? చూసుకోరు, నెంబర్ చూసుకోరు మీరు.
లచ్చన్న అయినాక సార్ తోటి ఫోటో దిగు.
Madam please.